హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ Raju, welcome to our channel.
A
Friends, title చూసి మీకు అర్థమై ఉంటుంది, కవ్వాల చేపలు, ఇంగ్లీష్లో సార్డైన్ ఫిష్ అంటారు. సో ఈ చేపలు వచ్చేసరికి కోళ్ళ ఫారంలో ఎలా వాడతారు ఏంటని చెప్పేసి పూర్తిగా నేను ఈ వీడియోలో చెప్తాను.
నేను ఆ కొంచెం వచ్చేసాం కదా.
సో ఈ కవ్వాల చేపలు అయితే మ్యాక్సిమం మనకి వింటర్ సీజన్లో మాత్రం వస్తుంది. ఎందుకంటే ఇది మనకి రెడీ అయ్యేటప్పటికి పదకొండు నెలల, పన్నెండు నెలల, ఒకటి నెల, రెండు నెలల లాస్ట్ వరకు మ్యాక్సిమం ఈ ఫోర్ మంత్స్ ఉంటుంది. కాకపోతే ఈ ఇయర్ కొంచెం చేపలు కొంచెం తక్కువగా ఉన్నాయి మనకి. ఇప్పుడు ఈ ఒకటో నెలలో మాత్రమే కనిపించాయి. మధ్య మధ్య కనిపిస్తే ఒక్కొక్కసారి చేపలు ఉంటాయి, కానీ మనకి వల వేసినట్టు వల మీద రావడం గట్రా చేయమాట. ఇవి మీద మీద తిరుగుతాయి. మళ్ళీ అది కాకుండా వీటిపైన కోనం చేపలు ఎక్కువగా అటాక్ చేస్తాయి. సో అవి ఎక్కువ బెదిరి పెట్టినప్పుడు ఇవి ఇక్కడి నుంచి పారిపోవడం వేరే, అంటే ఈ చేపల కోసం దూరంగా వెళ్ళేసి పట్టుకుని రాలేం కదా, ఎందుకంటే ఆయిల్ గట్రా ఖర్చు అవుతుంది, టైం కూడా వేస్ట్ అవుతుంది.
అయిపోయిందా?
సో అందుకోసం ఎక్కువ దూరం వెళ్ళము. మా చుట్టుపక్కల అంటే మా ఊరికి తిన్నగా మా ఊరు చుట్టుపక్కల ఉన్నప్పుడే వీటిని పట్టుకుంటాము.
యాభై
సో చేపలు ఎక్కువ పడ్డాయి కదా, తప్పించుకోవడానికి ఇబ్బందిగా ఉంటుందేమో అనుకుంటారేమో. వీటిని మేము ఒక టెక్నిక్తో తప్పేస్తాము. సో చిన్న చేపలు బట్టి చాలా వేగంగా తీసేవచ్చు. సో మనకి ఎక్కువ చేపలు కనిపిస్తున్నాయి కదా, అంత ఎక్కువ రేటుకి వస్తాం అనుకోకండి. ఏ చేప తగ్గట్టు ఆ చేప వాల్యూ ఉంటుంది. కూర కొనే వాళ్ళు అయితే ఒక రేట్ ఉంటాయి. సో ప్రజెంట్ ఇవి కూర కొన్నాను కాదు, చెప్పాను కదా కోళ్ళ ఫారం కోసం అని చెప్పేసి.
సార్డిన్ ఫిష్ అంటారు వీటిని, సార్డిన్ ఫిష్.
సో వాటి ఫుడ్ కోసం వీటిని ఇది చేస్తారు.
ఇందులో వీటిని మరవలు అంటారు.
మొత్తం ప్రాసెస్ మొత్తం నేను చెప్తాను.
ఇది వేరే చేప, ఇది ఒక వేరే కవాలి.
సో మేమైతే ఒక నాలుగు వలలు తీసుకెళ్ళాము.
బుజ్జి కవల టైప్లో ఉంటుంది కానీ బుజ్జి కవల కాదు, అదే డిస్కో కవాలు అంటారు ఎక్కువ.
అందులో ఒక వలకు పడింది, మిగతా మూడు వలలు ఖాళీగా ఉన్నాయి. ఖాళీగా ఉంటే కొన్ని కొన్ని పడ్డాయి.
ఇది ఒక మరవలే.
సో నెక్స్ట్ మేము ఒడ్డుకి తీసుకెళ్ళి వీటిని ఎలా తప్పిస్తామంటే అన్నీ చూపిస్తాను.
చేప అయితే బాగానే ఉంది. ఇది గోప అంటారు ఫ్రెండ్స్.
సో ఫ్రెండ్స్, ఈ చేపను చూస్తున్నారా, దీన్ని కదురు చేప అంటారు.
ఇది.
ఇంతకుముందు మీకు చూపించిన షార్ట్లో, కానీ ఇది వేరే రకము. సో అప్పుడప్పుడు ఇలా పడుతూ ఉంటాయి. సో ఫ్రెండ్స్, మేమైతే ఒడ్డుకు వచ్చేసాము. ఆల్రెడీ రెండు వలలు కూడా తప్పించాము. వీడియో తీయడానికి అవ్వలేదు. సో వేరే మా ఫ్రెండ్ వస్తే వాడితో తీయమని చెప్పాను, వాడైతే తీస్తున్నాడు. ఈ వల వచ్చేసరికి ఇలాగ చూస్తున్నారు కదా ఎలా ఉన్నామో, అలా ఒక్కొక్కరు ఒక పక్క నుంచి అల్లుకుంటూ ఇలా దులుపుతూ ఉండాలన్నమాట. దులుపుతూ ఉంటే ఆ చేపలు అనేవి రాలిపోతాయి. రాలిపోయిన తర్వాత ఇలాగ కుప్పలు చూస్తున్నారు కదా, ఇలా కుప్పలు వేసి అమ్మాల్సి వస్తుంది. కొనేవాళ్ళు చూసుకుని ఎన్ని కుప్పలు ఉన్నాయండి, కుప్పకి ఎంత లెక్కని కాకుండా టోటల్గా ఇంత వాళ్ళు అంచనా వేసుకుంటారు. ఆ కుప్ప ఇంతకు వస్తుంది, ఒక రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందలు ఎలా ఒకలాగా కుప్ప సైజుని బట్టి అలా అంచనా వేసుకుని వాళ్ళు టోటల్గా ఇంత అయింది ఇంతకంటారు. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఇంతకుముందు చెప్పాము, ఇంతకెత్తేసి ఇంత కడతారని చెప్పేసి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక నాలుగు వేలు కన్నారు అనుకో, మూడు వేల ఐదు వందలు, మూడు వేలు. వీళ్ళు కొంచెం పర్వాలేదు ఈ చేపలు కొనేవాళ్ళు. కానీ మార్కెట్లో ఉన్నారు, ఆల్రెడీ నీకు మార్కెట్ వీడియో పెట్టాను. ఆ మార్కెట్లో మాత్రం అమ్మ మరీ దారుణం రా బాబు. సో మా దగ్గర అయితే ఈ పద్ధతి అయితే ఇంకా మారడం లేదు, ఎప్పటికే మారదు అనుకుంటున్నాను. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఒక సైడ్ ఇలా దులిపేసిన తర్వాత కవ్వాలని ఒక దగ్గర ఏరుకుని ఆ బుట్టలో వేసుకుని ఆ కుప్పలు వేయాలన్నమాట. కుప్పలు వేసిన తర్వాత ఇప్పుడు కొనేవాళ్ళు ప్రజెంట్ అయితే తక్కువ మంది ఉన్నారు, ఈ చేపలు కొనేవాళ్ళు తక్కువ మంది ఉంటారు. వాళ్ళని పిలుచుకొచ్చేసి మేము ఇలా రేట్ చెప్తాం, వాళ్ళు ఎంతకన్నా అడుగుతారు. రేట్ తెలియదు అనుకో, మళ్ళీ ఈ చేపలు మేము ఇక్కడి నుంచి మోసుకుని వాళ్ళు ఎక్కడ చెప్తే అక్కడికి వెళ్ళాలన్నమాట. వాళ్ళు ఈ చేపలు ఏం చేస్తారంటే జల్లుతారు అన్నమాట. ఇది మనకి వాకిళ్ళు కలాప ఎలా జల్లుతారు అలా జల్లేసి, అంటే ఇసుక పైనే కొంచెం పొడి ఇసుక ఉండాలి, పొడి ఇసుక పైన జల్లుతారు. అవి ఎండకి బాగా ఎండి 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 ఫుల్ గట్టి తయారవుతాయి అన్నమాట. ఆ వీడియో కూడా కవర్ చేశాను, చూపిస్తున్నా అవి ఎంత గట్టి తయారవుతాయి, ఏం చేస్తారు అనేది. సో ప్రజెంట్ అయితే మేము ఇంకో వల కూడా దులిపేసాము, ఇవి ఏరుతున్నాం చూడండి. అందరు కలిసి దులిపిన తర్వాత ఇలాగ ఏరేసి వాటిని కుప్పల కింద వేస్తాము. మీకు స్టెప్ బై స్టెప్ మొత్తం చెప్తాను, అలాగే చూస్తుండండి స్కిప్ చేయకుండా. సో ఫ్రెండ్స్, మేమైతే అన్ని వలల్ని దులిపేసాము, అంటే కవర్లు తప్పించేసాము. చేపలు తప్పించేసి మళ్ళీ రేపటి కోసం మనం రెడీ చేసుకోవాలి కదా. సో రేపు వల వదిలే ముందు నీట్గా వెళ్ళాలంటే ఇలాగ అల్లుకుని నీట్గా అల్లుకొని తోడుకోవాలి, వాటిని తోడుకోవడం అంటారు, తోడుకోవాలి. సో ఇప్పుడు ఉంది కదా, అది ఆప అంటారు, నల్లగుంది. సింకంతో తోడుకోలేము, ఎందుకంటే వీటిని సీసంతో తయారు చేసిన ఒక బురదలు అంటుంటాయి అన్నమాట కింద. సో అవి ఆ సింకల నుంచి బయటకు వచ్చేసి మళ్ళీ వల ఉడుకున్నప్పుడు ఇబ్బంది అయిపోతుంది. సో అందుకోసం ఇలాంటి ఆపల్లో మాత్రం వేస్తాం మీకు మ్యాక్సిమం. సో ఇలా తోడుకుని రేపటి కోసం మళ్ళీ రెడీ చేసుకుంటాం అన్ని వాళ్ళు. మళ్ళీ వల చూసారు ఎంత బురదగా ఉంది. సో అంటే బురదగా అంటే మన కలర్ వచ్చింది, వైట్ కలర్ నుంచి చూడు బ్రౌన్ కలర్ టైప్లో వచ్చింది. సో వీటిని మళ్ళీ గట్టి కట్టుకుని ఆ కెరటాలు ఉన్నాయి కదా, ఆ కెరటాల దగ్గర వేసి కాళ్ళతో గట్టి కుమ్ముతాం మళ్ళీ తెలగొచ్చేలాగా. సో ఫ్రెండ్స్ చెప్పాను కదా, వాకిట్లో కల్లా పెలగేస్తారు అలాగా జల్లుకుంటారని. ఇలా జల్లుకుంటే ఎండుతాయి అన్నమాట. మళ్ళీ తర్వాత ఒక రోజు ఆగిన తర్వాత మళ్ళీ తిరగేస్తారు అన్ని. అన్ని అంటే ఇలా కరపలు తెలియ ఇటు అటు చేస్తారు. సో పూర్తిగా ఎండిపోయిన ఒక త్రీ డేస్ పడుతుంది. త్రీ డేస్ తర్వాత మా వాడు చిన్న వెపన్లాగా తయారు చేసుకుని చూస్తారా, ఒక పరికరము. సో వాళ్ళ వాటితోటి మొత్తం సేకరించి ఇక్కడి నుంచి ఎత్తుకొని వేరే దగ్గర షిఫ్ట్ చేస్తారన్నమాట. సో ఫ్రెండ్స్, ఇది ప్లాట్ఫామ్ అంటారు, ఇక్కడ తెచ్చి వేస్తారన్నమాట. సో ఇక్కడ కుప్పల్లో వేసేసి తర్వాత మనకి పురిగోన్లు తెలుసు కదా, మనకి రేషన్ బియ్యంతో వస్తే పురిగోన్లు, అలాంటి గోన్లు కానీ లేకపోతే ప్రజెంట్ గోన్లు కూడా మార్చిన అనుకుంటా. ఇక్కడ చూడండి వీడు ఏం చేస్తున్నాడు.
యాందిరయ్యా యాం చేస్తున్నా?
సో ఒక్కొక్క సంవత్సరం అయితే చేపలు ఉంటాయి, ఒక్కొక్క సంవత్సరం అయితే ఉండవు. సో కింది సంవత్సరం లేవు, ఆ కింది సంవత్సరం లేవు, ఆ ముందు సంవత్సరం అయితే ఉన్నాయి. మళ్ళీ ఈ సంవత్సరం ఇదిగో కొద్ది కొద్దిగా పడ్డాయి. మా చిన్నప్పుడు అయితే రేయం బావులన్నమాట, రాత్రి పగలని చూడకుండా తెచ్చేవారు ఈ చేపలు. అప్పటిలాగా ఇప్పుడు ఏమీ లేవు. సో ఇక్కడ నుంచి ఈ చేపలను తీసుకెళ్లి మిషన్లో క్రష్ చేసి వాటిని కోళ్ళకి ఆహారంగా వేస్తారు. సో ఫ్రెండ్స్, ఇక్కడ వరకు ఈ వీడియో. సో వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, వీలైతే షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ విజిట్ చేసిన సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching guys.